క్లియర్గా విని మీరు తీసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లియర్గా వినండి. అట్లీస్ట్ మీరు తీసుకునే saree దగ్గరైనా క్లియర్గా చూసి మీరు ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ sarees డెలివరీ అయ్యాక మాకు టూ కట్ sarees అని చెప్పలేదు అండి అని అనకండి. టైటిల్లో కూడా నేను టూ కట్ sarees అనే ఇస్తున్నాను. కట్ sarees అయితే కట్ saree చెప్తున్నాను, బిట్స్ అయితే బిట్స్ అనే చెప్తున్నాను, ఫుల్ saree అయితే ఫుల్లే, డ్యామేజ్ అయితే డ్యామేజే, అన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఐ రిస్వేడ్ పట్టు బిట్స్ బాగున్నాయి. Thank you so much madam, your valuable feedback ఇచ్చారు. కొత్తగా చూసే వాళ్ళకి కొంచెం నమ్మకం ఉంటుంది. So thank you madam, thank you so much అండి. నేనేం చెప్తున్నాను, కట్ sarees అండి ఇవి, రెండు ముక్కల చీరలు. మీకు క్లియర్గా అర్థమవుతేనే తీసుకోండి, ఓకేనా? మళ్ళీ తీసుకున్న తర్వాత మాకు ముక్కల చీర వచ్చిందండి, మీరు ఫుల్ saree అన్నారు, మాకు కట్ sarees పంపించారు, అలా కాదు. ఏ saree అని చెప్తామో అదే saree పంపిస్తామండి. మీకు ముక్కల చీరలు చూయించి ఫ్రెష్లో పెట్టలేము, ఫ్రెష్లో చూయించి ఫుల్ sarees కూడా పెట్టలేము, కట్ sarees కూడా పెట్టలేము. ఏది చూపిస్తామో అదే పెడతాము, ఓకేనా? రిసీవ్ చేసుకున్న తర్వాత మాకు ముక్కల చీరలు వచ్చినాయి అనొద్దు. ఇవి ముక్కల చీరలు కాబట్టి తక్కువ ప్రైజ్లో ఉంటాయి. ఫుల్ sarees కావాలంటే six fifty, six double nine పెట్టి తీసుకోవచ్చు. ఫుల్ sarees ఉంటాయి. మనకు టూ కట్ sarees కాబట్టి చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. పళ్ళులు బ్లౌజులు కూడా కొన్నిటికి ఉంటాయి, కొన్నిటికి ఉండవండి, కొన్నిటికి చిన్న బ్లౌజులు కూడా రావచ్చు. ముక్కల చీరలు అంటేనే మనకు సంథింగ్ ఏదైనా మిష్యూ ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి మనకు బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా మంచి డోలా silk ఫ్యాబ్రిక్ వస్తుంది. అండ్ మనకు బార్డర్ వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుందండి. కడ్డీ బార్డర్, జరీ బార్డరే, ఫాయిల్ ప్రింట్ కాదు, కడ్డీ బార్డరే వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ మీకు టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలే. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. కట్ sarees అండి, మళ్ళీ చెప్తున్నాను, టైటిల్లో కూడా నేను కట్ sarees అనే పెట్టాను, మీకు చెప్పడం కూడా కట్ sarees అనే చెప్తున్నాను. నేను ఫుల్ sarees అండి తీసుకోండి అని చెప్పి మీకు కట్ sarees ఇవ్వట్లేదు. సో ఎవరు కూడా ఎవరైనా ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కొంచెం క్లియర్గా విని ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, మీకు క్లియర్గా ఉంటుంది, మాకు క్లియర్గా ఉంటుంది. సో ఇది కూడా మీకు టూ కట్ sarees. ఈ లైవ్ మొత్తం టూ కట్ సారీసేనండి. మళ్ళీ మళ్ళీ ప్రతి సారీకి టూ కట్ sarees అని చెప్పలేను. అన్నీ కూడా లైవ్ మొత్తం కూడా మనకు టూ కట్ సారీసే ఉంటాయి, ఓకేనా? ఇది మనకు షిమ్మర్ జార్జెట్ వస్తుంది. saree మొత్తం కూడా రన్నింగ్ బ్లౌజే వస్తుంది. saree వచ్చేసి మీకు ఆరు నుంచి ఆరున్నర మీటర్ల దాకా ఉంటుందండి. డ్రెస్సెస్కైనా సారీకైనా కట్టుకోవచ్చు. కుట్ట అనేది మీకు ఫ్రిల్స్లోకే వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ వన్ డబల్ నైన్ రూపీస్లో ఇచ్చేస్తున్నాను. సూపర్గా ఉంది saree. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకు different different cost, different different materials అయితే ఉన్నాయి. సో మెటీరియల్ బట్టి, డిజైన్స్ బట్టి, sarees sarees ని బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి మీకు టూ కట్ saree అండి. ఇందులో వచ్చేసి మీకు బ్లౌజ్ అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ అవైలబుల్గా ఉంది. డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటుంది, సూపర్గా ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్లో అవైలబుల్గా ఉంది. ఓన్లీ నూట యాభై రూపాయలు అండి. చాలా బాగుంది. లైట్ బ్లూ కలర్ కాంబినేషన్తో సూపర్గా ఉంది.
నెక్స్ట్ మనకి ఇవన్నీ one one two two pieces ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ ప్రైజ్లో ఇచ్చేస్తున్నామండి. క్లియర్ చేస్తున్నాము మొత్తం కూడాను కట్ sarees అనేది. సో అన్నీ వన్ వన్ టూ టూ పీసెసే ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు పిచ్వై silk ఫ్యాబ్రిక్ వస్తుంది అండ్ నెమలి తో బార్డర్ వస్తుందండి. saree అంతా కూడా మనకు ఈ విధంగా ట్రీస్ లాగా డిజైన్ వస్తుంది. saree మొత్తం ఈ విధంగా వస్తుంది డిజైన్ అనేది. మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. Just two double nine rupees అండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ నేను టైటిల్లో ఇచ్చాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి పెట్టాను. ఇది మీకు ప్లెయిన్ వస్తుందండి టోటల్గా. మీరు లైనింగ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే గాగ్రా లాగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, దేనికైనా యూజ్ అవుతుంది. టోటల్గా మీకు వచ్చేసి ఐదున్నర మీటర్లు అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు వన్ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేస్తుంది, నూట యాభై రూపాయలండి. నెక్స్ట్ ఇందాక చూసిన దాంట్లోనే ఇది మనకు లైట్ బ్లూ కలర్. ఇందాక వచ్చేసి పర్పుల్లో వచ్చింది, ఇది light blue colour. Mother and daughter డ్రెస్సెస్కైనా లేదంటే సిస్టర్ ఎవరికైనా టూ పీసెస్ కావాలి అనుకుంటే సేమ్ డిజైన్లో అవైలబుల్గా ఉన్నాయి. టూ డబల్ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు సాఫ్టీ ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఆఫీస్ వర్క్ అయితే సూపర్ అండి. చాలా మంది సాఫ్టీ ఆర్గంజాలో కావాలి అని అడుగుతున్నారు. సో ఇప్పుడైతే ఈ sarees అయితే ఉన్నాయి. ఇది పళ్ళు పాటు, ఇది బ్లౌజ్. పళ్ళు బ్లౌజ్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి మనకు డోలా silk ఫ్యాబ్రిక్ వచ్చింది. సో ఇందులో మనకు ఏ బ్లౌజ్ పీసెస్ అయితే వస్తాయో అవే బ్లౌజ్ పీస్ అండి. టూ డబల్ నైన్ రూపీస్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Just two double nine. ఇది వచ్చేసి మనకు జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదైతే మీకు హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది. టూ కట్ సారీనే ఇది కూడా మీకు, సారీ షిఫాన్ మెటీరియల్ వస్తుంది. ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అనుకుంటే డైలీ వేర్కైనా డ్రెస్సెస్కైనా తీసేసుకోండి. ఓన్లీ వంద రూపాయలు మాత్రమే. కట్ sarees కాబట్టి మనకు ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్ అయిపోతుంది. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. సో నిన్న కూడా సేమ్ ఇలాగే జరిగింది. లేట్గా చూ మా ఫస్టే పాపం స్క్రీన్ షాట్ పెట్టారు, మళ్ళీ లేట్గా రిప్లై ఇచ్చారు. ఆ లోపే సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఇది మీకు పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ వస్తుంది. టూ డబల్ నైన్ రూపీస్ అండి. సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఆఫీస్ వేర్కైనా చిన్న చిన్న అకేషన్స్కైనా కట్టుకోవచ్చు. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మంచి టీచర్స్ నుంచి కలెక్టర్ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. కుట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి కట్ saree అని ఎవరికి తెలియదు. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ cotton లో వచ్చిందండి. పటోలా లాగా ఉంది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ అన్నీ కూడా మనకు కట్ సారీసే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్తున్నానంటే సో క్లియర్గా వినండి, వినకపోతే నాకైతే తెలియదు. అండ్ ఇందులో వచ్చేసి మీకు బై టూ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తున్నానండి.
రెండు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. వన్ saree అయితే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ india డెలివరీ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి మనకు మంచి బ్రాసో డిజైన్లో వచ్చింది. బ్లాక్ విత్ రెడ్ కలర్ కాంబినేషన్తో డార్క్ రెడ్లో ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. మనకు శారీలో ఏ బ్లౌజ్ బ్లౌజ్ అయితే వస్తుందో అదే ఇస్తామండి. మేము కూడా మేము తయారు చేయలేము కాబట్టి మనకి ఏదైతే వస్తుందో అదే ఇస్తాము. ఓకేనా? మాకు సేమ్ ఎగ్జాక్ట్లీ మ్యాచింగ్ రావాలి అంటే మనం ఫ్రెష్లో తీసుకుంటేనే మనకి ఎగ్జాక్ట్లీ మ్యాచింగ్ వస్తుంది. కొన్నిసార్లు ఫ్రెష్లో కూడా రన్నింగ్ బ్లౌజే వస్తుంది. ఓకేనా? మీ దగ్గర ఇంకా ఈ కలర్ డార్క్ కలర్ బ్లౌజ్ ఉన్నా వేసుకున్నా సరిపోతుంది. Seven zero nine three seven three double seven one six అండి. ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ బుకింగ్ ఉంటుంది, ఆన్లైన్ పేమెంట్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఎవ్వరూ క్యాష్ ఆన్ డెలివరీ అడగొద్దు. నెక్స్ట్ వచ్చేసి మనకు సేమ్ డిజైన్లో ash with pink colour combination అండి. చక్కగా పింక్ బ్లౌజ్ పేరప్ చేసినా సూపర్గా ఉంటుంది. ఇందులో కూడా మనకు కాంట్రాస్ట్ బ్లౌజే ఇచ్చారు. సో మనకు కంపెనీ నుంచి ఏ బ్లౌజ్ అయితే వచ్చిందో అదే బ్లౌజ్ ఇస్తున్నామండి మనం కూడా. ఎందుకంటే వాళ్ళు బ్లౌజ్ పీసెస్ వాళ్ళ దగ్గర ఉన్న బ్లౌజ్ పీసెస్ పెడతారు. మనకు ముక్కల చీరలు అంటే బ్లౌజ్ పీసెస్ మామూలుగా రావు. ఎందుకంటే ఒక ముక్కకు డ్యామేజ్ వచ్చినప్పుడు అది కట్ చేసి పడేస్తారు. ఇంకొక ముక్క డ్యామేజ్ వచ్చినప్పుడు అది కట్ చేసి ఇందులోనే కలిపేస్తారు అనమాట. అలా మనకు ముక్కలలో బ్లౌజులు రావడం చాలా కష్టం అండి. Hi madam, I'm Shailaja, super collections, like number fifteen. Thank you so much madam. Next ఇది ఎంత బాగుందో చూడండి. లాస్ట్ టైం అయితే అసలు ఎంత మంది అడిగారో, చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. softsilk organza fabric వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు బ్రాసో బ్లౌజ్ అయితే ఇచ్చారండి కాంట్రాస్ట్లో. సో మీకు ఈ బ్లౌజ్ వద్దనుకుంటే పర్పుల్, ఎల్లో, గోల్డ్, బ్లూ ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. మనకు మల్టీప్లేలో డిజైన్ అయితే వచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చింది. సూపర్గా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇందులో కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. మంచి పార్టీ వేర్కి అయితే కట్టుకోవచ్చు అండి. పార్టీ వేర్ కట్టుకోవచ్చు, సూపర్గా ఉంది. టూ డబల్ నైన్ రూపీస్ అండి అన్నీ కూడా మనకు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు బ్రాసో డిజైన్లో వచ్చింది, సాఫ్ట్ ఆర్గంజా. మళ్ళీ నేను మానస గారు కావాలి అక్క, నేను వాట్సాప్ తర్వాత రిప్లై ఇస్తానండి. ఇందులో వచ్చేసి మనకు గ్రీన్ cotton బ్లౌజ్ పీస్ అయితే వచ్చింది. సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓకేనా? పళ్ళులు అయితే గ్యారంటీ ఉండవండి, ఉండొచ్చు లేకపోతుండొచ్చు, అది మాత్రం చెప్పగలను. రజియా సుల్తానా గారు hi madam, sixteenth like, thank you so much madam. Next వచ్చేసి సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఇందాక చూసిందే ఇది కూడాను. అండ్ ఇందులో వచ్చేసి మనకు జార్జెట్ బిట్ అయితే ఇచ్చారు. సో మల్టీ కలర్లో ఉంది ఇది కూడా. మనకు చక్కగా బ్లౌజెస్ ఏదో ఒక బ్లౌజ్ వేసుకోవచ్చండి. ఇందులో పళ్ళు కూడా అవైలబుల్గా ఉంది. నాకు ఎదురుగా కనిపిస్తుంది కాబట్టి పళ్ళు చూ చూస్తున్నాను. కనిపించకపోతే కొన్నిటికి లోపల సైడ్ ఉండొచ్చు, కొన్నిటికి ఉండకపోతుండొచ్చు కూడా, అది కూడా చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు సాఫ్ట్ ఆర్గంజా బ్లౌజ్ వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి మనకు షిబోరి ప్రింట్ లాగా బ్లౌజ్ ఇచ్చారు. అండ్ మీకు ఇది కాకుండా ఈ కలర్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, ఎల్లో అయినా వేసుకోవచ్చు, గోల్డ్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. టూ కట్ sarees అంటేనే మనకు ఫుల్ sarees అయితే మనకు నైన్ హండ్రెడ్ రేంజ్ ఉంటుందండి. కట్ sarees కాబట్టి మనకు జస్ట్ టూ డబల్ నైన్కే వచ్చేస్తున్నాయి. ఇది ఒకటి అర్థం చేసుకుంటే ఇంకా అన్నీ క్లియర్గా అర్థమైపోతుంది మీకే. ఫ్రెష్ sarees లాగా అన్నీ మ్యాచింగ్ రావాలి, అన్నీ బరాబర్ ఉండాలి అంటే ఫ్రెష్ సారీసే తీసుకోవాలి. సో కట్ sarees గురించి మీకు తెలిస్తేనే తీసుకోండి. చాలామంది మాకు తెలియదండి అది కుట్టు ఎలా వస్తుంది ఏంటి అని అడుగుతున్నారు. కట్టు అంటే మీకు ఫ్రీల్స్లోకి మధ్యలోకి వచ్చేస్తుందండి. మనకు కుచ్చులు ఉంటాయి కదా, కుచ్చులలోకి మధ్యలో వస్తుంది మనం రెండు ముక్కలు అతికించుకున్నప్పుడు. సో ఎవరికి తెలియదు, మనం చెప్తే కానీ రెండు ముక్కలు చీర అని ఎవరికి తెలియదు. సూపర్గా ఉంది. ఇది కూడా మీకు సాఫ్ట్ ఆర్గంజా మంచి లైట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో బార్డర్ వచ్చింది. ఆరెంజ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు, రెడ్ వేసుకోవచ్చు, కాఫీ కలర్ వేసుకోవచ్చు, బ్లూ వేసుకోవచ్చు. ఆల్ కలర్స్ అయితే ఉన్నాయండి ఫ్లవర్స్లో. మీకు ఏ కలర్ మ్యాచింగ్ అయినా బ్లౌజు మన దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర బ్లౌజెస్ అయితే చాలా బ్లౌజెస్ ఉంటాయి. ఏ బ్లౌజ్ అయినా వేసుకొని మనం saree కట్టేసుకోవచ్చు. టూ డబల్ నైన్ రూపీస్ అండి. ఈ వీడియో అంతా కూడా మీకు టూ డబల్ నైన్ రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది కూడా మీకు డోలా silk ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్, ఓకేనా? అది బా మంచిగా ఉంది. అది బ్లౌజ్ మంచి బిగ్ బార్డర్ వచ్చింది. లాంగ్ ఫ్రాక్ లెహంగాకైతే సూపర్గా ఉంటుంది. టూ డబల్ నైన్ రూపీస్ అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. లైవ్ ఫాస్ట్గా అయిపోతుంది. సో అందరు ఫాస్ట్ ఫాస్ట్గా జాయిన్ అవ్వండి, ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఇది కట్ట ఇప్పలేదమ్మా, ఎటు సైడ్ ఉంది దీని మూడి? అమ్మో ఇటు నుంచి ఇద్దాం, అది లాస్ట్కి అయితే క్లియర్గా ఉంటుంది. సౌమ్య సురేష్ రెడ్డి గారు thank you అండి. ఇది ఏందమ్మా
కిందికెళ్ళి
వస్తలే బిట్టు. ఇవైతే మనకు మంచి హై క్వాలిటీ sarees అండి, సూపర్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా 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 బాగుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకు ఫుల్ trending అనమాట. saree అంతా కూడా మనకి ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. సారీలో మొత్తం మనకు ఇలా లైన్స్ లాగా వస్తుందండి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు just two double nine rupees అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. రన్నింగ్ బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. ఇందులో వచ్చేసి మీకు పళ్ళులు అయితే సపరేట్గా ఉండవండి. మనం ఫ్రెష్లో తీసుకున్నా ఏం తీసుకున్నా పళ్ళులు సపరేట్గా ఉండవు, నేను నీడనే వస్తుంది మొత్తం.
క్రాస్ పళ్ళు పళ్ళులు అయితే సపరేట్గా ఉండవండి. ఇది వచ్చేసి మనకు పీచ్ కలర్లో ఉంది. డ్రెస్సెస్కైనా శారీకైనా యూజ్ అవుతుంది. Just two double nine rupees మాత్రమే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫాస్ట్గా అయిపోతాయి. సో ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. లైవ్ ఎక్కువ మంది చూడట్లేదు అనుకుంటున్నారు, బట్ చాలామంది చూసిన వాళ్ళే మంచి ఆర్డర్స్ అయితే ఇస్తున్నారండి. ప్రతి ఒక్కరికి thank you so much. తొందరగా అయిపోతాయి, తక్కువ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి త్రీ ఫోర్ sarees అయితే ఈజీగా తీసేసుకుంటున్నారు. నో క్లియరా? ఇప్పుడు క్లియరా ఉందా మేడం? ఇప్పుడు క్లియర్గా ఉందా? ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. Seven zero nine three seven three double seven one six ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టుకోండి. లైవ్ చూస్తున్న వారు అందరు లైక్ చేయండి. లైక్ వల్ల వేరే వాళ్ళకు కూడా వీడియో లింకు రీచ్ అవుతుందండి. సో ఇంకొకరికి ఏమంటారు, ఇంకొకరికి కూడా ఉపయోగపడుతుంది. మనం ఇచ్చే ఆఫరు అందరికీ యూజ్ అవ్వాలి. సో అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? టూ డబల్ నైన్ రూపీస్ అండి. రన్నింగ్ బ్లౌజ్ కంపల్సరీ ఉంటుంది. ఆరున్నర మీటర్లు saree ఉంటుంది. చాలా బాగుంది. నెక్స్ట్ మనకు peach colour combination, shimmer georgette అండి ఫ్యాబ్రిక్. ఫుల్ షైనీగా ఉంటుంది saree అయితే. మంచి బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే సరిపోతుంది. Like number seventeen. Thank you so much madam. ఇప్పుడు క్లియర్గా ఉందా మేడం? ఉషారాణి గారు క్లియర్గా ఉందా ఇప్పుడు? నెక్స్ట్ మనకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. అదేందమ్మా, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి, చాలా బాగుంది. పిస్తా green colour combination full trending sarees అండి. మనకు ఫ్రెష్లో అయితే six fifty, six double nine అలా ఉంటుంది. ఆరున్నర మీటర్లు saree ఉంటుంది. ఓకేనా? ఆరున్నర మీటర్లు saree ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ కంపల్సరీ వచ్చేస్తుంది. జస్ట్ మీకు టూ డబల్ నైన్ రూపీసే, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. అయిపోయిన తర్వాత మళ్ళీ నేను లేటుగా వీడియో చూశానండి, నేను చూడలేదు అని అంటే నాకైతే తెలియదండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. బ్లాక్ అండ్ రెడ్ ఏ బ్లౌజ్ అయినా వేసుకున్నా చాలా బాగుంటుంది. ఎల్లో విత్ రెడ్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. ఎల్లోకి నిండు ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. Seven zero nine three seven three double seven one six ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోండి. మిస్ అయితే మాత్రం మళ్ళీ సేమ్ స్టాక్ వస్తుందంటే కంపల్సరీ రాదు, ఇది మాత్రం చెప్తాను. నైంటీ నైన్ పర్సెంట్ అయితే రాదండి, వన్ పర్సెంట్ అయితే చెప్పలేము కాబట్టి తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా? మంచి pink, baby pink colour combination సూపర్గా ఉంది, చాలా బాగుంది. Just two double nine rupees అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని తొందరగా ఆర్డర్ పెట్టుకోవాలి. లేట్ అయితే మళ్ళీ మళ్ళీ స్టాక్ మనకు రాదు. ఇందాక చూసిన డిజైన్లోనే అండి, ఇది కూడా మీకు మంచి షిమ్మర్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుంది. డ్రెస్సెస్కైనా శారీస్కైనా చాలా బాగా యూజ్ అవుతాయి. మంచి red and pink, blue, navy blue, royal blue, ఎనీ బ్లౌజ్, ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. ఈ కలర్కి అయితే ఏదైనా మ్యాచింగ్ అయిపోతుంది. Just two double nine rupees అండి. ప్రతి ఒక్కరి దగ్గర, మన దగ్గర అయితే ప్రతి ఒక్కరింట్లో బ్లౌజెస్ లేకుండా అయితే అస్సలు ఉండం. ఎక్స్ట్రా మనము త్రీ హండ్రెడ్ పెట్టి టూ హండ్రెడ్ సారీకి త్రీ హండ్రెడ్ పెట్టి బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా ఇబ్బందే. రెండు వందల చీరకు మూడు వందలు బ్లౌజ్కు అవుతాయి అనిపిస్తుంది కదా. సో అలాంటికైతే దానికైతే మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోకుండా త్రీ హండ్రెడ్ రూపీస్ సేవ్ చేసుకోవాలి అనుకుంటే ఏదైనా మ్యాచింగ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. తక్కువ ప్రైస్లో saree వచ్చేస్తుంది. మనం మన దగ్గర ఉన్న బ్లౌజ్తో పేరప్ చేసినా సూపర్గా ఉంటుంది. ముక్కల చీర అని మనం చెప్తే కానీ ఎవరికి తెలియదండి. ముక్కల చీర అని ఎవరికి తెలుస్తుంది? మనం కుచ్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఎవ్వరికి తెలియదు. అండ్ ఇదైతే మనకు డబుల్ కలర్ షేడ్లో ఉందండి. కాఫీ కలర్ అండ్ బిస్కెట్ కలర్లో వచ్చింది. డబుల్ కలర్ షేడ్లో ఉంది. డబుల్ కలర్ షేడ్లో ఉంది. Two double nine rupees. మొత్తం మనకు షిమ్మర్ జార్జెట్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్, మనం వంద సార్లు ఉతికినా ఏం ఖరాబ్ కాదు. మెటీరియల్ అయితే చాలా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మెటీరియల్ ఎన్నిసార్లు ఉతికినా ఏం ఖరాబ్ కాదు. జస్ట్ మీకు టూ డబల్ నైన్ రూపీస్, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇప్పటి వరకు టూ కట్ sarees అయిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి మీకు నేను మీకు నెక్స్ట్ డ్రెస్సెస్కు సంబంధించిన మెటీరియల్స్ అయితే చూపిస్తున్నాను. ఓన్లీ డ్రెస్సెస్కే యూజ్ అవుతాయి, సారీకి యూజ్ అవ్వవు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సారీస్కి యూజ్ అవ్వవు. త్రీ బిట్స్ కానీ ఫోర్ బిట్స్ కానీ ఉంటాయి. టోటల్గా మీకు saree అంత లెంత్ ఉంటుంది. గ్లాసీ బ్రాసో వస్తుంది. లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవాలి అనుకున్నా, అంబ్రిల్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనుకున్నా, చిన్నపిల్లలకు ఫ్రాక్స్ కుట్టాలి అనుకున్నా, లేదంటే ఇంకా మనం మంచి గాగ్రా టైపు కుట్టించుకోవాలి అనుకున్నా, లైనింగ్ వేసుకొని మంచి గేరా పెట్టించుకొని ఫ్రాక్ లాగా డిజైన్ చేసుకోవచ్చు. అద్దరిపోతుంది. ఇదంతా మనకు వీవింగే ఉంటుంది. సో ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. మీద మీద వచ్చేసి ఓన్లీ జస్ట్ ఫాయిల్ ప్రింట్ అంతేనండి. ఇంకా ఇదంతా కూడా మనకు వీవింగే ఉంటుంది. ఓకేనా? saree అంతా కూడా వీవింగే ఉంటుంది, పోయే ప్రింట్ అయితే కాదు. ప్రైస్ వచ్చేసి జస్ట్ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, నూట యాభై రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. ఓన్లీ ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. ఓపెన్ చేయడానికి మనకు three bits or four bits ఉంటాయి. బట్ సేమ్ డిజైన్ అండి, అన్నీ కలిపి సే సేమ్ డిజైన్, ఏమంటారు సేమ్ బిట్స్. ఏ బిట్లో అయినా మనకు త్రీ అండ్ ఫోర్ బిట్స్ ఉంటే ఉంటాయి. ఓన్లీ డ్రెస్సెస్కే యూజ్ అవుతుంది. లాంగ్ ఫ్రాక్ లెహంగా ఎవరైనా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా కుట్టించుకోవచ్చు. నాలుగు బిట్లు మూడు బిట్లు అయితే ఉంటాయండి. లోపల మనకు మొత్తం వచ్చేసి saree అంత లెంత్ అయితే ఉంటుంది. కలర్స్ డిఫరెంట్గా ఉన్నాయి, డిజైన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. మీకు ఏ డిజైన్ కావాలి అన్నా, ఏ saree కావాలి అన్నా ఓన్లీ వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ పెట్టుకోవడమే. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు.
నెక్స్ట్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి, సూపర్గా ఉంటుంది. నాలుగు కానీ మూడు కానీ బిట్స్ ఉంటాయండి. వన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, నూట యాభై రూపాయలు మాత్రమే. నేను ఫుల్ saree అనుకున్నానండి అలా ఇలా అని అనకండి. మీకు sarees వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు ఓకే అనుకుని తీసుకుంటారు. బట్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వేరే రకం మాట మార్చేస్తారు. అయ్యో నేను ఫుల్ saree అనుకున్నాను మేడం, కట్ saree అని తెలియదు అని సింపుల్గా చెప్తారండి. ఇన్నిసార్లు వరుతున్నాను కట్ sarees, ముక్కల చీరలు మూడు ముక్కలు నాలుగు ముక్కలు అని ఇన్నిసార్లు మెన్షన్ చేస్తున్నాను ప్రతి సారీకి. అయినా మళ్ళీ నేను అనుకోలేదు అని మీరు ఎలా అంటారో నాకైతే తెలియదండి. సో అందరూ అలా లేరు, సో ఎవరో ఒక్కరు అలా ఉంటారు కాబట్టి చెప్తున్నాను. అందరు ఎవరు ఏం డిస్టర్బ్ డిస్టర్బ్ కాకండి, అందరు కాదు కొంతమంది, ఓకేనా. ఇది వచ్చేసి మనకు రోజ్ ఫ్లవర్ డిజైన్తో వచ్చింది. త్రీ కట్స్ కానీ ఫోర్ కట్స్ కానీ ఉంటాయి, డ్రెస్సెస్కే యూజ్ అవుతాయి. సారీకి అయితే మీకు కుట్లు అనేది ఎక్కడ పడితే అక్కడ రావచ్చండి, అది మాత్రం చెప్తున్నాను. ఇది పళ్ళుకే వస్తుంది, కుచ్చుల్లో వస్తుంది అని ఏమి ఉండదు. Hi madam, like number nineteen. Thank you so much madam Sandhya గారు. ఓన్లీ డ్రెస్సెస్ పర్పస్కే, పిల్లలున్నా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా ఆరున్నర ఏడు మీటర్ల దాకా కూడా ఉండొచ్చండి. అంత బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి, ఓకేనా. మూడు ముక్కలైనా ఉండొచ్చు, నాలుగు ముక్కలైనా ఉండొచ్చు, ఇది మాత్రం చెప్తున్నాను. టోటల్గా మనకు ఆరు మీటర్లు, ఐదున్నర ఆరు ఆరున్నర దాకా ఉంటుంది. మళ్ళీ టేప్ పెట్టి కొలిచిస్తారా, ఎన్ని మీటర్లు ఉంటుంది కొలిచిస్తారా అని కాదు, ఎన్ని మీటర్లన్నా ఉండొచ్చండి. ఐదు ఐదున్నర నుంచి పక్కా చెప్తున్నాను, ఐదున్నర నుంచి ఎక్కువే ఉంటుంది కానీ తక్కువైతే ఉండదు, దానికి మాత్రం గ్యారంటీ ఇస్తా. టేపు పెట్టి కొలిసియ, ఏ బిట్టు ఎంత ఉందో కూడా కొలిసియండి, ఓకేనా. మొత్తం టోటల్గా ఫోర్ ఫోర్ కానీ త్రీ కానీ బిట్స్ ఉంటాయి. అన్ని డ్రెస్సెస్కు యూజ్ అయ్యే బిట్సే, సారీకి అయితే యూజ్ అవ్వవు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఎన్నిసార్లు. సో కొంచెం అర్థమైతే చేసుకోండి. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేయరా, నా కోసం ఓపెన్ చేయరా, లోపల ఏ బిట్ ఎంత ఉందో చెప్పరా, మీటర్ ఉందా, హాఫ్ మీటర్ ఉందా, రెండు మీటర్లు ఉందా చెప్పరా, అది కూడా సాధ్యం అవ్వదండి. సో మీకు ఓకే అనుకుంటేనే మీరు ఫోర్ బిట్స్ ఉంటాయి కదా, ఫస్ట్ మీరు ఫోర్ బిట్స్ అనేది ఏమంటారు ఫోర్ బిట్స్ అనేది ఫస్ట్ స్టిచ్చింగ్ చేసి పెట్టుకొని ఏక బిట్ అయిన తర్వాత మీరు ఏ డిజైన్ అయినా కటింగ్ చేసుకోవచ్చు. అంబ్రిల్లా అయినా కటింగ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ అయినా కటింగ్ చేసుకోవచ్చు, ఏదైనా కటింగ్ చేసుకోవచ్చు. డ్రెస్సెస్కు మనకు కుట్స్ అనేది చాలా కుట్స్ ఉంటాయి కాబట్టి ఏ కుట్ ఎక్కడొచ్చినా నో ప్రాబ్లం, ఓకేనా. క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకైతే క్లియర్గా అర్థమవుతుందండి బిట్స్ ఎలా చేయాలి ఏంటి అనేది. మీరు టైలరింగ్ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళినా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వన్ ఫిఫ్టీ రూపీస్ అన్నీ కూడా మీకు one fifty rupees. Next orange colour, orange కలర్లో మీకు ఈ డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. దీనికైతే పికాక్స్ బర్డ్స్ ఏమీ లేవు.
పీకాక్స్ లేవు, బర్డ్స్ లేవు, ఏమీ లేవు, మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, నూట యాభై రూపాయలు మాత్రమే. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ india డెలివరీ చేస్తామండి. ఇవి మీకు టూ డబల్ నైన్లో సేల్ చేయాల్సినవి జస్ట్ వన్ ఫిఫ్టీ రూపీస్లోనే ఇచ్చేస్తున్నాను. ఇది కూడా మీకు ఫ్లోరల్లోనే వచ్చింది. వన్ బిట్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఫ్లోరలే వస్తుంది మీకు, ఇలా ఉంటుంది మొత్తం ఫ్లోరలే. దీనికి కూడా పీకాక్ పాట్స్ బర్డ్స్ ఏం లేవు, మొత్తం ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ముస్లిం సోదరులకి కూడా చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇందులో కూడా మనకు ఫ్లోరలే వచ్చిందండి. చాలా వరకు ఫ్లోరల్సే వచ్చినట్టున్నాయి. ఇందాక నేను పికాక్స్ బర్డ్స్ ఇవన్నీ నేనంత క్లియర్గా చూడలేదు, ఒకసారి చూడండి. ఏమీ లేకుండా కావాలి అనుకుంటే క్లియర్గా చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఏదైనా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఈ గ్లాసీ బ్రాసోలో మాత్రం మీకు త్రీ are four bits ఉంటాయి. నూట యాభై రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఆల్ ఓవర్ india డెలివరీ చేస్తాము. ఎన్ని sarees కావాలన్నా డెలివరీ చేస్తాము. ఆల్ ఓవర్ india లో ఎక్కడికైనా పంపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏ saree నచ్చినా వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ నెంబర్ వచ్చేసి seven zero nine three seven three double seven one six అండి. ఓకేనా? అందరికీ బాయ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.